జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు.
ఇప్పుడు మనకి అమ్మగారు మన ఆంధ్ర రాష్ట్ర ప్రచార కమిటీ ఉపాధ్యక్షురాలు, మహిళా ఉపాధ్యక్షులు మన రేవతమ్మ తల్లి గారు ఒక మూడు నిమిషాలు మాట్లాడతారు.
జయ జయ సద్గురు బ్రహ్మరాజ్ కి. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తి పరబ్రహ్మణే నమః. ఈ సభలు పెట్టడానికి కారణం ఏంటంటే, అచల మహాసభలు జరపడానికి కారణం ఏంటంటే, మోహన్ రెడ్డి స్వామి గారు ఒక మాట అన్నారండి. ఏంటంటే మా పక్కన కూడా తెలియట్లేదని. అచల అంటే తెలియట్లేదు అంటే కారణం ఏంటంటే ఏం లేదండి, మనము మన సాంప్రదాయాన్ని మనమే గౌరవించుకోలేకపోతున్నాం. అది అచలము నీ నిజ రూపమే అచలము, నీ నిజ రూపమే బయలు, నీ నీ నిజ రూపమే పరిపూర్ణము, నీ నిజ రూపమే బ్రహ్మ, నీ నిజ రూపము నీ వెరగవయ్యా, నీ నిజ రూపం నీవు కాదయ్యా, నీవే బ్రహ్మరూపం, నీవే విశ్వరూపం, నీవే మాయారూపం, నీ నిజ రూపము నీ వెరగవయ్యా, నీ నిజ రూపము నీవు కాదయ్యా. ఆ నిజ రూపాన్ని తెలిపేవారు ఎవరంటే మన అచల గురు సాంప్రదాయంలో ఉన్న అచల గురువులే తప్ప ఇంకా వేరే ఎవరు లేరండి. అలాంటి అచల గురువుని మనం గౌరవించాలి. అలా కులదైవం కన్నా గురువుని ఎంత గొప్ప కులదైవం అంటే ఎవరో కాదండి, అంటే అలా ఆయా ఒక ఇంటికి అమ్మవారు వెంకటేశ్వర స్వామి అని, ఆ అమ్మవారు అదే దుర్గమ్మ తల్లి అని, ఎవరి ఎవరి వాళ్ళకి వాళ్ళ కులదేవతలు ఉంటారండి. ఒక పెళ్ళైనా ఒక శుభకార్యమైనా ఏ ఇంట్లో ఏ ఏదైనా సరే వాళ్ళ కులదైవంకి ముందు PUJA చేసుకుని, పెళ్ళి అవుతుందంటే విఘ్నేశ్వరుడు బియ్యం కట్టాలని విఘ్నేశ్వరుడు PUJA చేస్తారు. అలాగే కులదైవము కన్నా ఎక్కువగా కులదైవము కన్నా గురువుని, కులదైవం మంచి గురువుని పూజించాలి. ఎందుకంటే మనల్ని భ్రమల నుండి భ్రాంతుల నుండి బయటపడేసి నీ నిజ రూపం నీకు ఎరిగిస్తున్నారు కాబట్టి నీవే బ్రహ్మరూపం, నీవే మాయ రూపం, నీవే విశ్వరూపం అని తెలి తెలియజేసే వాళ్ళు ఎవరున్నారు అంటే మన అచల గురువులే కాబట్టి వాళ్ళని గౌరవించాలి. అలాగే శ్రీమద్ బృహద్వాసిష్ట సిద్ధాంతము, శివరామ దీక్షితయము, దీక్షితయము గురించి కూడా మొదటి సభలో దీక్షితుల వారు చాలా బాగా చెప్పారండి. ఎందుకంటే పాము ఎలాగైతే విడిచి ఉంటుందో, కుబుసము విడుస్తుందో అని ఉపమానం చాలా బాగా చెప్పారండి. అలాగే మన అచల గురువు మార్గంలో ఉన్న వారు అయితేనే జన్మరాహిత్య మార్గంని మనల్ని మనం భ్రమల నుంచి తొలగిస్తారు. ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ నా ద్వాదశి నమస్కారములు. మూడు నిమిషాలు అయిపోయింది నాకు తెలియదు.
చాలా సంతోషం. అమ్మగారు మంచి చక్కగా తక్కువ సమయంలో మంచి విషయాలు చాలా బాగా చెప్పారు.
అశరీరం సర్వదా అస్తి, శరీరం రహితం సదా. అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.